టీవీ ట్రిబుల్ నైన్ న్యూస్ కి స్వాగతం సూపర్ సిక్స్ అమలు చేయలేక చతికిల సూపర్ సిక్స్ అట్టర్ ఫ్లాప్ అయిందని సోషల్ మీడియాలో ప్రశ్నిస్తుంటే కూటమి ప్రభుత్వం దాన్ని తట్టుకోలేకపోతుంది అందుకే ఒక సోషల్ మీడియా యాక్టివిస్ట్ పై ఇరవై నుండి ముప్పై కేసులు పెట్టి జైల్లో తీపుతుంది చట్టాలను కోర్టు తీర్పును లెక్క చేయకుండా సోషల్ మీడియా కార్యకర్తని వేధిస్తుంది కూటమి ప్రభుత్వం వాళ్ళ వైఫల్యాన్ని ప్రశ్నిస్తున్నందుకు సోషల్ మీడియాపై కఠిన చట్టాలు తెచ్చి అరెస్టులు చేసేందుకు సిద్ధమవుతుంది సూపర్ సిక్స్ హామీలు అమలుపరచలేక చెతికిల సూపర్ సిక్ సూపర్ హిట్ కాదు అట్టర్ ప్లాఫ్ అయిందని సోషల్ మీడియాలో ఇవాళ ఒక్కొక్క అంశం పైన వాళ్ళు ప్రశ్నిస్తుంటే ఈ ప్రభుత్వం దాన్ని తట్టుకోలేక దశల వారీగా అసలు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడే ప్రజా వ్యతిరేకతను అదేవిధంగా వాళ్ళు రాష్ట వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ శ్రేణులపై దాడులు జరిపిన నేపథ్యంలో సోషల్ మీడియా ప్రశ్నించినందుకు రాష్ట్ర వ్యాప్తంగా అరెస్టులు చేసి ఒక్కొక్కరి పైన ఇరవై కేసులు ముప్పై కేసులు పెట్టి ఈ రాష్ట్రమంతా తిప్పిన పరిస్థితి ఈ ప్రభుత్వమే చట్టాలను అమలు పరచాల్సిన ప్రభుత్వం ఇవాళ చట్టాలను ఉల్లంఘించి హైకోర్టు తీర్పులను సుప్రీంకోర్టు తీర్పులను సైతం లెక్క చేయకుండా ఇవాళ సోషల్ మీడియా కార్యకర్తలను వేధిస్తా ఉంది రెండో విడత ఇప్పుడు అంతకుముందు ఏడు సంవత్సరాల లోపు శిక్ష పడే కేసుల్లో అరెస్టు చేయకూడదనే నిబంధన ఉందని చెప్పి అర్నేష్ కుమార్ జడ్జిమెంట్ ను ఉదరిస్తూ హైకోర్టు మరో సర్కులర్ కూడా ఇష్యూ చేసిన తర్వాత ఇవాళ ఈ ప్రభుత్వము పోలీస్ డిపార్ట్మెంటు కొత్త పనాగం పందింది పన్నీ దానిలలో సోషల్ మీడియా కేసులు పెడితే వీళ్ళు వెంటనే బయటకు వచ్చేస్తున్నారు అనే ఉద్దేశంతో గంజాయి ఇటీవలనే సవీంద్రారెడ్డి అనే సోషల్ మీడియా కార్యకర్త పైన ఒకటన్నర కేజీ గంజాయి అమ్ముతున్నాడని చెప్పి ఒక కేసు పెట్టారు హైకోర్టు చేవాట్లు పెట్టింది హైకోర్టు రిలీజ్ చేయమని ఆదేశించింది ఇక ఇట్లా లాభం లేదనుకొని మళ్ళీ ిఎన్ఎస్ త్రిబుల్ వన్ సెక్షన్ కింద అంటే ఆర్గనైజ్డ్ క్రైమ్ టెర్రరిస్టుల పైన దేశ పైన తర్వాత కాంట్రాక్ట్ కిల్లింగ్ పైన సుపారీ కిల్లర్స్ ఎవరైతే ఉన్నారో ఇట్లాంటి వాళ్ళ పైన పెట్టాల్సిన సెక్షన్లని సోషల్ మీడియా కార్యకర్తలపైన ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం పెడతా ఉంది చట్టాన్ని అదే పనిగా ఇంకొకటి చెప్పాలా నిన్న అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు మొదలుకొని వాళ్ళందరూ సోషల్ మీడియా నియంత్రిస్తాం యూరియా పైన అదేవిధంగా మెడికల్ పైన ప్రశ్నించడం ఎక్కువైందని అసెంబ్లీలోనే వాళ్ళు చెప్పిన పరిస్థితి అంటే మీరు అమలు చేయలేని హామీలను ప్రశ్నిస్తే ఆ సోషల్ మీడియాను కఠినతరమైన మరింత చట్టాలు తెచ్చి వీళ్ళని లోపల వేసి భయభ్రాంతలు చేస్తామని ఈ రాష్ట్ర ప్రభుత్వం చెప్పకనే చెప్తా ఉంది కాబట్టి మేము వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్గా సోషల్ మీడియా కార్యకర్తలను ఎక్కడికెక్కడ రక్షించుకుంటూ మీరు ఎన్ని అక్రమ కేసులు పెట్టినా ఇది ముందుకు పోతుందని చెప్పి జగనన్న సైన్యం ఎక్కడా వెనక్కి తగ్గదని ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ తప్పుడు కేసులు పెట్టడం మానండి ప్రజా విశ్వాసాన్ని చేరుకోనండి అదేవిధంగా మీరిచ్చిన హామీలు అమలు చేయండి అమలు చేయడం చేత కాకపోతే మాది చేత కాని ప్రభుత్వం అని చెప్పి ఒప్పుకోండి అంతేగాని ఇట్లా ప్రత్యర్థి పార్టీల కార్యకర్తలపైన అన్యాయమైన అక్రమమైన కేసులు పనాయిస్తే కాలగర్భంలో మీరు కలిసిపోతారని చెప్పి హెచ్చరిస్తున్నాం